Hi friends, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన ఆవు పాలతో జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. కంప్లీట్ డీటెయిల్డ్గా ప్రతి ఒక్కటి కొలతలతో సహా చెప్పబోతున్నాను. జున్ను ఏ విధంగా చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రెసెంట్ చాలామంది ఎగ్గుతో ఒకలా చేస్తారు, లేదంటే బయట జున్ను పౌడర్ దొరికితే దాంతో తీసుకొచ్చి చేసుకుంటారు. కానీ స్వచ్ఛమైన జున్ను పాలతో చేసుకునే జున్ను చాలా అంటే చాలా బాగుంటుంది కదా. అలాంటి జున్నునే ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇక్కడ మీరు చూసినట్లయితే జెల్లీ ఫార్మేషన్లో వచ్చింది నేను ప్రిపేర్ చేసిన జున్ను. టేస్ట్ అయితే నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయింది, అంత అద్భుతంగా ఉంది. ఇక్కడ మీరే చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో, చూసారా? సేమ్ జెల్లీ టెక్స్చరే వచ్చింది కదా. లేట్ చేయకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోండి. ఈ మిక్సింగ్ బౌల్లోకి నార్మల్ మిల్క్ అంటే ఆవు పాలు తీసుకోండి ఒక లోటా నిండా. మీరు లోటాని కాదు, గ్లాస్ అయితే గ్లాసు, అది ఏదైనా ఒక బౌల్ తీసుకోండి. దాని నిండా నార్మల్ మిల్క్ తీసుకున్నాను. అదే క్వాంటిటీతో ఎంతవరకు నార్మల్ మిల్క్ తీసుకున్నానో అంత జున్ను పాలు తీసుకున్నానండి. ఈ జున్ను పాలు నాకు సెకండ్ డే జున్ను పాలు కాబట్టి నేను వన్ ఇస్ట్ వన్ రేషియో తీసుకున్నాను. మీరు ఫస్ట్ డే జున్ను పాలు అయితే ఒక గ్లాసు జున్ను పాలకి రెండు గ్లాసులు నార్మల్ మిల్క్ తీసుకోవాలి. ఈ జున్నుకి మరింత టేస్ట్ని యాడ్ చేసేది వీటితో తయారు చేసిన పౌడరేనండి. దానికోసం ఇక్కడ రెండించులు సొంటి, అండ్ సొంటి అంటే డ్రై జింజర్ షాప్లో దొరుకుతుంది, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, ఐదు నుంచి ఆరు యాలకులు. ఈ మూడు మిక్సీ పట్టలేం కాబట్టి వాటితో పాటు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకుంటే మనకి పౌడర్ అనేది ఫామ్ అవుతుంది. ఇలా అన్నింటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పౌడర్ని పాలలో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మీ స్వీట్నెస్కి తగ్గ బెల్లం యాడ్ చేసుకోండి. బెల్లం లేని వాళ్ళు షుగర్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అది. నేనైతే బెల్లం యాడ్ చేశాను ఇక్కడ. బెల్లం అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే పాలు ఎంత క్వాంటిటీ తీసుకున్నారో అంత క్వాంటిటీ బెల్లం తీసుకోండి. నేను ఇక్కడ హాఫ్ ఆఫ్ the quantity తీసుకున్నాను, అంటే ఒక కప్పు పాలు తీసుకుంటే హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. సో మొత్తం అంతా కరిగేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా విస్కర్తో మిక్స్ చేశారంటే ఈజీగా మిక్స్ అవుతుందండి. ఒకవేళ విస్కర్ లేకపోయినా మీ దగ్గర స్పూన్ ఉంటే స్పూన్ దాంతో మిక్స్ చేసుకోవచ్చు. బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత మీకు ఏం సరిపోకపోయినా మీరు యాడ్ చేసుకొని మళ్ళీ పూర్తిగా ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ఏ ఒక్కటి సరిపోకపోయినా సరే మనకి జున్ను టేస్ట్ అనేది మారిపోతుంది. ఎందుకంటే స్వీట్ ఎక్కువ ఉంటేనే మనకి పర్ఫెక్ట్ జున్ను అనేది తిన్నట్లు అనిపిస్తుంది కదా, అందుకే చెప్తున్నాను అన్నిసార్లు. సో మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి, అది కూడా స్టీల్ బౌల్ అయితే బెస్ట్. కలిపి పెట్టుకున్న జున్ను పాలను ఈ బౌల్లో ఫిల్టర్ చేసుకుని తీసుకోవాలి.
నాకెందుకు ఇంకా లాస్ట్లో బెల్లం ఉండిపోయిందంటే నేను మొత్తం కరిగించలేదు, ఎందుకంటే నేను టేస్ట్ చేశాక నాకు ఆ స్వీట్నెస్ సరిపోయింది, అందుకే మొత్తం కలుపుకోలేదు. సో ఈ విధంగా మొత్తం పాలన్నీ ఫిల్టర్ చేసిన తర్వాత జున్ను కోసం ఇప్పుడు ఈ పాలను మనం స్టీమ్ చేసుకోవాలి. స్టీమ్ కోసం మనకి ఇడ్లీ కుక్కర్ కానీ రైస్ కుక్కర్స్ కానీ లేదు అంటే పెద్ద ప్యాన్స్ ఉంటాయి కదా, అలా ఏ ఒకటైనా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇడ్లీ కుక్కర్ తీసుకుని అందులో కొంచెం వాటర్ పోసి స్టాండ్ పెట్టాను. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి స్టాండ్స్ లేకపోతే కనుక చిన్న బౌల్ అయినా కింద పెట్టుకోవచ్చు. దానిపైన మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం బౌల్ ఉంది కదా, దాన్ని కూడా పెట్టి పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఇరవై ఐదు నిమిషాల నుంచి ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే కుక్ చేసుకోవాలండి. అది కూడా మీడియం ఫ్లేమ్లో. చెప్పిన టైం కన్నా ఎక్కువ టైం కుక్ చేసామంటే కనుక జున్ను మనకి గట్టిగా వచ్చేస్తుంది. నేను చెప్పిన టైంని ఫాలో అయిపోయి మీరు జున్ను కుక్ చేస్తే కనుక జల్లీలా వస్తుందండి, నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. లేదు మాకు గట్టిగానే కావాలి అనుకున్న వాళ్ళైతే ఒక నలభై నిమిషాల వరకు కుక్ చేసుకోవచ్చు. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ మనం జున్నును బెల్లంతో చేస్తే మాత్రమే మరింత టేస్టీగా ఉంటుంది. సో చాలా వరకు బెల్లం యూస్ చేయడానికి ట్రై చేయండి. చాక్ కానీ టూత్పిక్ కానీ పెట్టి చూస్తే క్లీన్గా అంటుకోకుండా వచ్చిందంటే మనకి జున్ను పర్ఫెక్ట్గా తయారైపోయినట్లు. ఇప్పుడు దీన్ని మనం నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ తిన్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. కానీ నేను మీకు ఇక్కడ వెంటనే చూపిస్తున్నాను, ఎందుకంటే నేను నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మార్నింగ్ మీకు చూపించేసరికి మా ఇంట్లో జున్ను ఉండదు, అంత పిచ్చి మాకు జున్ను అంటే. జున్నుని ఎప్పుడు కూడా చల్లారిన తర్వాత మాత్రమే తినాలి, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో చల్లారిన తర్వాత ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని తినేయండి. పిల్లలకు ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు, అండ్ పెద్దలకు కూడా చాలా ఇష్టం కదా జున్ను అంటే. ఇలాంటి జున్నుని నేను చెప్పిన టిప్స్తో ఫాలో అయిపోయి చేస్తారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎంత తిన్నా తినాలనిపిస్తూ ఉంటుంది, అంత మృదువుగా సాఫ్ట్గా ఉంది ఈ జున్ను. తినడానికి మృదువుగా ఎన్నిసార్లు చేసినా మళ్ళీ మళ్ళీ తినాలనిపించి ఈ జున్ను రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.